హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇందిరమ్మ లబ్ధిదారుల జాబితా విడుదల. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో భాగంగా మొదటి విడతలో సొంత స్థలం ఉండి పథకానికి అర్హులైన వారిని గుర్తించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో భాగంగా మొదటి విడతలో సొంత స్థలం ఉండి పథకానికి అర్హులైన వారిని గుర్తించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారందరి ఇళ్లకు సర్వేర్లు వెళ్లి ఇందిరమ్మ ఇల్లు యాప్లో నమోదు చేశారు. ఈ యాప్ ద్వారా ప్రతి దరఖాస్తును అన్ని కోణాల్లో పరిశీలిస్తారు. యాప్ సర్వేలో ఇందిరమ్మ ఇంటికి అర్హులేనని తేలినప్పటికీ సమగ్ర కుటుంబ సర్వేలో ఆదాయ పన్ను చెల్లిస్తున్నట్లు, ఇతర ప్రాంతాల్లో ఇల్లు, కారు ఉన్నట్లు వెల్లడైతే సదరు దరఖాస్తును పక్కన పెట్టేస్తారు. మొదటి విడతలో సొంత జాగా ఉండి నిరుపేదలైన వారికి ఇళ్లను మంజూరు చేస్తామని సర్కారు ప్రకటించింది. ఈ విషయంలో ప్రభుత్వం వద్ద ఉన్న ఇతర వివరాలతోనూ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టనున్నారు. పూర్తి వడపోత తర్వాత ఈ నెల 18న అర్హుల జాబితాను సిద్ధం చేయనున్నారు. ఈ నెల 21 నుంచి ఏర్పాటు చేసే గ్రామ సభల్లో ఈ జాబితాను ప్రదర్శించి లబ్ధిదారులు ఎంపిక చేస్తారు. 26వ తేదీలోపు ఈ ప్రక్రియ పూర్తి కానుంది. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లను అందించాలని ప్రభుత్వం నిర్ణయించడంతో గ్రామాలు, పట్టణాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని కేటాయించాలనే దానిపై అధికారులు దృష్టి సారించారు. మొత్తం 3500 ఇళ్లలో గ్రామాలు, పట్టణాల వారీగా మంజూరు చేసిన వాటి వివరాలను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి సమర్పిస్తే ఆయన ఆమోదం తెలుపుతారు. అనంతరం ఎన్ని మంజూరయ్యో మళ్ళీ గ్రామ సభల్లో ప్రదర్శిస్తారు. ఎంపికలు అతి పేదలు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకు ప్రాధాన్యం ఇస్తారు. గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఇందిరమ్మ కమిటీలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. గ్రేటర్ హైదరాబాద్ మినహాయిస్తే రాష్ట్రంలో గురువారం వరకు ఇందిరమ్మ యాప్ సర్వే 97% పూర్తయింది. అయితే 32 జిల్లాల్లో 69,83,895 దరఖాస్తులు ఉండగా 68,08,923 దరఖాస్తులను సర్వే చేశారు. కరీంనగర్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలో 100%, కామారెడ్డి, భద్రాద్రి, కొత్తగూడెం, నల్గొండ, ములుగు జిల్లాల్లో 99%, మహబూబ్ నగర్, జగిత్యాల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలో 98% సర్వే పూర్తయింది. జిల్లాల్లోనూ 100% పూర్తి చేసి ఈ నెల 18న అర్హుల జాబితాను సిద్ధం చేస్తారు.